అనుకోని పరిస్థితుల్లో రైతు చచ్చిపోతే ఒక్క రూపాయి కట్టకుండా 5 లక్షల ఇన్సూరెన్స్ పొందవచ్చని మీకు తెలుసా? తెలిస్తే సంతోషం, తెలియకుంటే ఈ ముచ్చట తెలుసుకోండి. మిగతా మనలాంటి రైతు సోదరులకు ఈ విషయాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. గుంట భూమి నుండి ఎంతైనా భూమి ఉండనియండి, వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వ పట్టాదారు పాసు పుస్తకం ఉంటే చాలు, వాళ్ళు రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ 2025 జూన్ 5 వరకు ఎవరికైతే పట్టాదారు పాసు పుస్తకం వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. గతంలో పట్టాదారు పాసు పుస్తకం వచ్చి ఉండి అప్లై చేసుకోని వాళ్ళు కూడా చేసుకునేటువంటి అవకాశం అయితే వ్యవసాయ శాఖ వాళ్ళు కల్పిస్తున్నారు. ఈ నెల 14 ఆగస్టు వరకు సమయం ఉందని అధికారులు చెబుతున్నారు. 14 ఆగస్టు 1966 నుంచి 14 ఆగస్టు 2007 వరకు పుట్టినోళ్ళు, అంటే 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న రైతులంతా కూడా ఈ పథకానికి అర్హులని వారు చెప్తున్నారు. ఎలాంటి ఫారాలు దీనికి జత చేయాలంటే, ఎలాంటి ఫారాలు అధికారికి అప్పజెప్పాలంటే ముఖ్యంగా మీ సేవ, అదేవిధంగా ఇంటర్నెట్ షాపులో ఉండేటువంటి రైతు బీమా దరఖాస్తు ఫారం, రైతు పట్టాదారు పాసు పుస్తకం, రైతు ఆధార్ కార్డు, నామినీ ఆధార్ కార్డును జత చేసి దగ్గరలో ఉన్నటువంటి మీ క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి ఏఈఓను స్వయాన ఆ రైతే సంప్రదించి ఆ దరఖాస్తును అందజేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఇంకా రైతు బీమా గురించి పూర్తి వీడియో కూడా చేసిన కింద ఉన్న ప్లే బటన్ నొక్కి పూర్తి వివరాలు తెలుసుకోండి. వ్యవసాయ ముచ్చట్లు, పథకాల గురించి మరిన్ని అప్డేట్స్ కోసం ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క మంచి విలువైన సమాచారాన్ని 10 మంది రైతులకు షేర్ చేయండి. Thank you so much.